గంధం పెట్టుకోవడంలో ఇన్ని లాభాలా? శుభకార్యాలలోనూ దైవ పూజలలో గంధం ఎందుకు ఉపయోగిస్తారో తెలుసా? చందన చర్చ భోగప్రదము, శుభప్రదము, ఆరోగ్యప్రదము, ఆహ్లాదకరము, ఆధ్యాత్మికము కూడా. ఈ చందన చర్చ భారతీయులకే చెందిన ఓ గొప్ప వైభవం. పెళ్లిళ్లలో, పేరంటాలలో అతిథులను గౌరవించడానికి చందనం అద్దుతారు. వచ్చిన వారందరికీ ఆడా మగ తేడా లేకుండా ఈ చందనాన్ని అద్దడం ఆనవాయితీ. స్త్రీలకి మెడభాగానికి గంధం పూయడం ఈనాటికి నిలిచి ఉన్న ఆచారం. అసలు శుభలేఖ మీద ఉండేదే మదర్పిత చందన తాంబూలాలను స్వీకరించి అని, అంటే నేను చేసే అతిథి మర్యాదలు స్వీకరించమని అర్థం. ఒకప్పుడు ఇంటికి వచ్చిన అతిథులకు చందనం ఇవ్వకుండా పంపేవారు కాదు. అన్ని సుగంధ ద్రవ్యాలు సమర్పించలేకపోయినా మంచి గంధం ఒకటి సమర్పిస్తే చాలు అని అర్థం. శివుడికి అభిషేక ద్రవ్యాలలో గంధం కూడా ఒకటి. చందనం అమూల్యమైన మూలిక, ఆహ్లాదకరమైన వాసన కలిగి ఉంటుంది. రక్తదోషాన్ని, పైత్యాన్ని తగ్గిస్తుంది. ఇది విషాన్ని హరిస్తుంది, క్రిమిహారం కూడా. చల్లదనాన్ని కలిగిస్తుందని మనందరికీ తెలుసు. చందనాన్ని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగిస్తారు. చందనాదివటి, చందనాసవం మొదలైన ఔషధాలు కూడా తయారు చేస్తారు. చందనాది అత్తరు, సబ్బులు మొదలైన సౌందర్య సాధనాలకి మూలం ఈ చందనం. గంధాన్ని కొంచెం కొబ్బరి నీళ్ళలో కానీ మంచి నీళ్ళలో కానీ కలుపుకొని తాగితే అధిక దాహం తగ్గుతుంది. చందన తైలం శరీరానికి చాలా చలువ చేస్తుంది. రోజుకి ఒక్క చుక్క చాలు.